Welcome to J P News. Nellore జిల్లా రాపూరు మండలం మండల ప్రజా పరిషత్ కార్యాలయం ప్రాంగణం నందు శ్రీ పెంచలకోన దేవస్థానం మాజీ చైర్మన్ మరియు రాపూరు మండల తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు చెన్ను తిరుపాల్ రెడ్డి యాభై ఒకటవ జన్మదిన వేడుకలు రాపూరు మండల తెలుగుదేశం పార్టీ నాయకులు మరియు చెన్ను అభిమానుల సమక్షంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాపూరు మండల టీడీపీ నాయకులు నల్లవడ్ల వెంకటరమణారెడ్డి, మొరంరెడ్డి మధురెడ్డి, చెన్ను పెంచల్రెడ్డి, సమయం ప్రసాద్ మరియు రాపూరు మండల కూటమి పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సైడ్ జరిగితే మేము కూడా తీసుకుంటాం. వెనక్కి సైడ్ కూడా వస్తుంది. నా చాట్లో ఎలా ఇంతకీ ఎవరిదా పుట్టినరోజు? రా మురళీరెడ్డి, నిలబడు.
ఓకే ఓకే
చాలు చాలు.
వస్తున్నాను.
పెట్రోల్ బంక్ దిగిన తర్వాత ఫోన్ చేశాను, తీసేసుకో. మళ్ళీ మా ఆయన ఫోన్ చేసి.